ఉపాధి హామీ నిర్వీర్యం చేస్తున్న మోడీ ప్రభుత్వం విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమించాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్ బాలమల్లేష్ అన్నారు. దేశవ్యాప్తంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తున్న కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్ బాలమల్లేష్ కోరారు. సోమవారం హన్మకొండ బాలసముద్రంలో సిపిఐ జిల్లా కార్యాలయంలో జరిగిన వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కౌన్సిల్ సమావేశంలో ఎన్ బాలమల్లేష్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, వామపక్ష పార్టీలు, వ్యవసాయ కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా ఉద్యమిస్తే నాటి యూపీఏ ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకువచ్చిందన్నారు. కానీ గత పదేళ్లుగా అధికారంలో ఉన్న మోదీ ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తూ పథకాన్ని ఎత్తివేయటానికి అనేక కుట్రలు పన్నుతున్నదని విమర్శించారు. గడిచిన పదేళ్ల కాలంలో జాతీయ ఉపాధి హామీ పథకానికి అత్యల్పంగా నిధులు కేటాయించటం, అంతేకాకుండా కూలీలకు పని ప్రదేశాలలో పనులను పర్యవేక్షించడానికి డ్రోన్ కెమెరాలను ఉపయోగిస్తామని చెప్పటం సమంజసం కాదని అన్నారు. తెలంగాణలో సెల్ టవర్లు సరిగా పనిచేయని పరిస్థితులలో ఉపాధి కూలీల పనులు ఫోటోలు అప్లోడ్ చేయకపోవటం వల్ల వేతనాలు సరిగా అందటం లేదని అన్నారు. మోదీ ప్రభుత్వం సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి పది సంవత్సరాలు కావస్తున్న ఉద్యోగ కల్పన చేయలేదన్నారు. విదేశాల్లో ఉన్న నల్ల డబ్బు తెచ్చి దేశంలోని ప్రతి ఒక్కరికి పదిహేను లక్షల రూపాయలు బ్యాంకు ఖాతాలో వేస్తామని చెప్పి అమలు చేయలేదన్నారు. సమావేశంలో వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి సృజన్ కుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షులు బి జంగయ్య, యేసు, సీనియర్ నాయకులు మోతే లింగారెడ్డి, హన్మకొండ జిల్లా సిపిఐ కార్యదర్శి కర్రె భిక్షపతి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు కర్రె లక్ష్మణ్, మద్దెల ఎల్లేష్, మంచాల తిరుపతి తదితరులు పాల్గొన్నారు.